పునస్కారాలు చేస్తాం, భజనలు చేస్తాం, అన్న సమారాధన చేస్తాం. వేల టిక్కెట్ పెట్టి దర్శనానికి వెళ్ళి సేవా టిక్కెట్లు పెట్టి అక్కడ దర్శనాలు చేసుకుంటాం. కానీ మన హిందుత్వానికి ఏమైనా వచ్చింది? హిందూ దేవుడికి అవమానం జరిగింది, హిందుత్వానికి అవమానం జరిగింది, ఒక ఆవుకి అన్యాయం జరుగుతుందంటే మన హిందువులకి ఎవరికి కూడా దానికి పట్టట్లేదు. పూజలు చేయడంలోనూ భజన చేయడంలోనూ ఉన్న ఆతృత, ఆ శ్రద్ధ హిందూ రక్షణలో మనకు ఉండట్లేదు. ఇలా చేస్తే మన హిందూ సమాజం నిలబడదు. విశ్వ హిందూ పరిషత్ కాదు కదా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కాదు కదా, ఇంకా పెద్ద సంస్థ వచ్చినప్పటికీ కూడా హిందువుల్లో చైతన్యం లేకపోతే మనల్ని మనల్ని కాపాడుకోలేము. మనకి ఆరోగ్యం చెప్తూ ఉంటారు, ధర్మో రక్షితి రక్షిత అని చెప్తారు. ధర్మో రక్ష ఆచరితి రక్షిత అని చెప్పలేదు. ధర్మాన్ని ఆచరిస్తే అది రక్షించబడుతుంది అనేది మాత్రం శుద్ధ అబద్ధం. ధర్మాన్ని రక్షిస్తే మాత్రమే అది రక్షించబడుతుంది. మనకి ఏమి ఏ విషయమైనా చూసుకోండి, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేయడంతో పాటు ఆ వ్యవసాయాల్లో వచ్చిన ఉత్పత్తిని కాపాడుకోవాలి. దొంగల నుంచి కాపాడుకోవాలి, ఈ పురుగు పుట్ల నుంచి కాపాడుకోవాలి, పశువుల నుంచి కాపాడుకోవాలి. అంటే అతను వ్యవసాయం చేయడంతో పాటు వ్యవసాయాన్ని రక్షించుకోవాలి. రక్షించుకోకపోతే అవుతుంది, ఎంత కష్టపడి వ్యవసాయం చేసినా ఆ వ్యవసాయంలో వచ్చిన ఆదాయం అంతా ఏదో పట్టుకుపోతుంది. అలాగే మనకి ఎంతో మనం వ్యవసాయం అయితే చేస్తున్నాం, చాలా బాగా వ్యవసాయం చేస్తున్నాం, ఏ గుడి ఖాళీ ఉండదు. ఎన్ని టిక్కెట్లు పెట్టినా ఆ దుర్మార్గులు ఎంత టిక్కెట్ పెంచినా కూడా ఏ గుడి ఖాళీ ఉండదు, ఎప్పుడు వెళ్ళడం మానడు. ఇక్కడ మామూలుగా దేవాలయాలు కూడా ఏమీ ఖాళీ ఉండవు. అన్న సమారాధనలు చాలా వేలకు వేలు జరిగిపోతుంటాయి. భజనలు, ఏకాహాలు, సప్తాహాలు, సప్త సప్తాహాలు ఎన్నైనా జరిగిపోతూ ఉంటాయి. బోల్డ్ మంది జనం వచ్చి వస్తూ ఉంటారు. మేము అంతమందికి పెట్టాం, ఇంతమందికి పెట్టాం అని చెబుతూ ఉంటారు. కానీ అసలైంది లేకపోతే ప్రయోజనం లేదు. ఎన్ని చేసినప్పటికీ కూడా మన రక్షణ, ధర్మ రక్షణ లేకపోతే ఎన్ని చేసుకున్నా మనం కాలగర్భంలో కలిసిపోతాం హిందువులు. కాబట్టి మనం ఒక్కసారి మనం అదంతా కూడా ఆలోచించాలి. మనకి చావు లేదా, శక్తి లేదా అంటే మనకి ఎంతో శక్తి ఉంది. మనం కులం కోసం ఎంతో ప్రయత్నం చేస్తాం, రోడ్డు ఎక్కుతాం, ధర్నాలు చేస్తాం కులం కోసం, రాజకీయం కోసం రోడ్డు ఎక్కుతాం, ధర్నాలు చేస్తాం, కావాలంటే పెట్రోల్ పోసుకుంటాం. ఆఖరికి మన అభిమానించే సినిమా యాక్టర్ కోసం కూడా మనం రోడ్డుకి గంతులేస్తాం. ఫ్లెక్సీ తిరిగి పోస్తే రోడ్డు అంతా ఆఫ్ చేస్తాం. కానీ మన రాముడికో కృష్ణుడికో అన్యాయం జరిగితే, మన దేవాలయానికి అన్యాయం జరిగితే మనం ఎక్కడా కనపడం. ఏ మనం హిందువులం కాదా? మన తాతలు, తండ్రులు, ముత్తాతలు ఇలాగే ఆలోచించుంటే మన హిందువులుగా ఈ రోజు మనం మిగులుదామా?
మనం కూడా ఓ చేతిలో నల్లట్ట పుస్తకం పట్టుకుని వెళ్ళిపోతున్నామా? ఒక్కసారి మనం ఆలోచించాలి. మనం మిగతా వాటి మీద ఎంతో శ్రద్ధ పెడుతున్నాం, మన ఆస్తులు పెంచుకుంటున్నాం, మన ఐశ్వర్యాలు పెంచుకుంటున్నాం, మన బంగారాన్ని పెంచుకుంటున్నాం, ఎన్ని ఎన్నో పెంచుకుంటున్నాం, ఎంతో కష్టపడుతున్నాం, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం, మన కులం కోసం కష్టపడుతున్నాం, అన్నింటి కోసం కష్టపడుతున్నాం. కష్టపడాలి. దాంతోపాటు మన ధర్మం కోసం, మన దేశం కోసం, మన దేవుడి కోసం మనం కష్టపడటం మాత్రం ఖచ్చితంగా చేయట్లేదు. కాబట్టి దీంట్లో మన ఆలోచన మనం మార్చుకోవాలి. మార్చుకోకపోతే ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నా మనం తిరిగి ఆఫ్ఘనిస్తాన్లో ఎంపీ గారు ఇండియాకు పరిగెట్టుకొచ్చేసినట్టు అయిపోతుంది మన పరిస్థితి. నిన్న కాక మొన్న బంగ్లాదేశ్ నుంచి బంగ్లాదేశ్ ప్రధానే అక్కడ రక్షణ లేక ఇండియాకు వచ్చేసి దాంకునే పరిస్థితి వచ్చింది. మనం దాంకోవడానికి, మనం వెళ్ళడానికి ఏ దేశం ఉంది మనకి? మనకి ఏ దేశం లేదు. ఆఫ్ఘనిస్తాన్ నుంచో పాకిస్తాన్ నుంచో ఎక్కడి నుంచైనా సరే హిందువుని తన్ని తవరేస్తే భారతదేశం రక్షిస్తుందని చెప్పి భారతదేశానికి వస్తారు. కానీ ఇండియాలో, ఈ భారతదేశంలో హిందువులను తన్ని తవరేస్తే మనకి వెళ్ళడానికి దిక్కు మక్కు లేదు. ఎవడు మన రానివాడు. క్రైస్తవ దేశాలు కానీ ఇటు ముస్లిం దేశాలు కానీ ఎవ్వడు మన రానివాడు. మన బతుకేమిటి అని ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. విశ్వ హిందూ పరిషత్ అరవై సంవత్సరాలు అనే సందర్భంలో ఒక్కసారి మనం మనం ఆలోచించుకోవాలి. మన మనం కాపాడుకోవడం కోసం, మన దేశాన్ని కాపాడుకోవడం కోసం, మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మన ధర్మాన్ని కాపాడాలి. ఏం చేత మనం చూడండి, గతం చూడండి, వెయ్యి సంవత్సరాల క్రితం, అంతకుముందు రెండు వేల సంవత్సరాల క్రితం ఒక్కసారి వెనక్కి వెళ్తే ఈ ప్రపంచమంతా ఉన్నదేంటి? సనాతన ధర్మం అంటే హిందూ ధర్మమే ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక ఎడారి మతం, పదిహేను వందల సంవత్సరాల క్రితం ఇంకో ఎడారి మతం పుట్టిన తర్వాత ప్రపంచానంతా ఆక్యుపై చేస్తూ ఆక్యుపై చేస్తూ మన దేశంలో కూడా వచ్చేసారు. మన